నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. Roja విషయంలో జగన్ భయపడినదే జరుగుతోందా? ఇప్పటి వరకు జగన్ కోసం తన గొంతు అరివిచ్చిన రోజా ఇప్పుడు జగన్ లక్ష్యంగా విమర్శలు సంధించనున్నారా? ఇది మాత్రం పార్టీ వర్గాల్లోనే కాదు, పరిశీలకులు కూడా విశ్లేషిస్తున్నారు. రాజకీయ వర్గాలు కూడా అవుననే అంటున్నాయి. నగరి నియోజకవర్గంలో రోజాకు తీవ్ర వ్యతిరేకత ఉందంటూ గత కొంతకాలంగా సొంత పార్టీలోనే ప్రచారం ఒక రేంజ్లో జరుగుతోంది. అంతెందుకు, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంపై సమీక్షల సందర్భంగా, అంటే దాదాపు 8 నెలల కిందటే cm jagan రోజాకు గట్టి వార్నింగ్ ఇచ్చారని కూడా పార్టీలో ప్రచారం జరిగింది. ఇక నియోజకవర్గాల మార్పంటూ జగన్ కసరత్తు ప్రారంభించిన క్షణం నుంచి రోజాకు ఈసారి పోటీకి అవకాశం లేదు, కేవలం పార్టీ బాధ్యతలకే పరిమితం చేస్తారంటూ వైసీపీ శ్రేణులు చెబుతూనే వస్తున్నాయి. 5 జాబితాలు ప్రకటించినా జగన్ రోజాకు స్థానం లేదని మాత్రం చెప్పడానికి ధైర్యం చేయలేకపోయారు. ఆమె నోటి దురుసుతనం తెలిసిన జగన్ రోజా సిట్టింగ్ స్థానం మార్పు విషయంలో ఒక నిర్ణయం తీసుకునేందుకు బాహాటంగా వెల్లడించేందుకు మాత్రం జంకారు. ఇక ఇప్పుడు ఆమెకు నగరి అసెంబ్లీ స్థానం నుంచి కాకుండా ఒంగోలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాల్సిందిగా సమాచారం అందించారని చెబుతున్నారు. ఆమె స్పందన చూసిన తర్వాత ప్రకటన చేయాలని భావిస్తున్నారని కూడా అంటున్నారు. నగరి స్థానం నుంచి మార్చే విషయం ఇప్పటి వరకు ఆమెకు నేరుగా చెప్పకున్నా లీకుల ద్వారా నియోజకవర్గాల పరిధిలోని పార్టీ స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా చేయించిన ఆరోపణలు, పార్టీ వర్గాల చర్చలు, నియోజకవర్గంలో ఆమెకు వ్యతిరేక మార్పులకు గ్రూపులకు అందించిన ప్రోత్సాహం, ఈ విషయాలతో ఆమెను ఇప్పటికే మానసికంగా సిద్ధం చేస్తారన్న భావన కూడా వస్తుంది. రోజాకు గుంటూరు లోక్సభ స్థానం కేటాయించినట్లు సమాచారం అందించారని వైసీపీ క్యాడర్ అంటోంది. అయితే ఇంతకాలం తన నియోజకవర్గ మార్పు విషయంలో జరుగుతున్న ప్రచారాన్నంతా మౌనంగా గమనిస్తూ వచ్చిన రోజా ఇప్పుడు ఆ ప్రచారాన్ని కన్ఫర్మ్ చేస్తూ తనకు జగన్ సమాచారం పంపించడంతో ఇక మౌనం వహించే ప్రశ్నే లేదంటూ గట్టిగా గలమెత్తారని అంటున్నారు. ఎవరి ద్వారా అయితే జగన్ తనకు ఒంగోలు కేటాయిస్తున్నట్లు సమాచారం పంపారో వారి ద్వారానే తాను అందుకు సిద్ధంగా లేనని బదులు కూడా పంపించారు. తాను పోటీలో ఉంటానని, అయితే అది ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాత్రం కాదని ఆమె కుండ బద్దలు కొట్టేశారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. తాను నగరి నుంచే బరిలోకి దిగుతానని, వైసీపీ కాకపోతే ఇంకో పార్టీ, అదీ కాకపోతే ఇండిపెండెంట్ అని తెగేసి చెప్పారని అంటున్నారు. రోజా నుంచి ఈ స్థాయిలో ధిక్కారం వస్తుందని ఊహించని జగన్ కూడా కంగు తిన్నారట.
అసలు నగరి నుంచి రోజాను వెళ్లగొట్టడమే లక్ష్యంగా పెద్దిరెడ్డి రాజకీయాలు చేస్తున్నారు. జగన్ కూడా ఆమెకు మరోసారి టికెట్ ఇవ్వడం ఇష్టం లేకపోవడంతో నగరి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రోజాకు వ్యతిరేకంగా చేస్తున్న రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు. నియోజకవర్గంలో ఎవరితోనూ సఖ్యత లేదంటూ పలుమార్లు రోజాను మందలించారు జగన్. అందర్నీ కలుపుకుపోవాలని సూచించారు. ఇవన్నీ ఎందుకంటే రోజా విమర్శల ఘాటు ఎంత తీవ్రంగా ఉంటుందో జగన్కు తెలియడమే. ఆ కారణంగానే రోజా చేసే రచ్చకు భయపడే ఇంతకాలం నగరి నియోజకవర్గ అభ్యర్థిని ప్రకటించకుండా జాప్యం చేస్తూ వచ్చారు జగన్. ఇప్పుడు ఒంగోలు ఎంపీ అభ్యర్థి అంటూ ప్రతిపాదనను రోజా నిరభ్యంతరంగా తిరస్కరించడంతో ఇప్పుడు కూడా రోజా అభ్యర్థిత్వ ప్రకటన జాప్యం చేసే అవకాశాలే మెండుగా ఉన్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద రోజాకు మాత్రం నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు జగన్ అవకాశం ఇవ్వడని క్లారిటీ వచ్చేసింది. ఇక జగన్ ఆఫర్ చేసిన ఒంగోలు లోక్సభ సీటును ఆమె నిరాకరిస్తే ఆమెకిక పార్టీలో చోటు ఉండటం అనుమానమే అని అంటున్నారు. అదే జరిగితే రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది రోజాకనేది ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో ఒక రేంజ్లో చర్చ జరుగుతోంది. tdp నుంచి బయటకొచ్చి చంద్రబాబును నోటికొచ్చినట్లు తిట్టే రోజా ఇప్పుడు జగన్ను తిట్టదా అని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఏకంగా జగన్ మీదే బాణం పెట్టి విమర్శలు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని రాజకీయ విశ్లేషకుల మాట. మరి చూద్దాం ముందు ముందు రోజా ఎపిసోడ్ ఎలా ఉంటుందో. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.